Congress సర్కార్పై కేంద్ర మంత్రి Kishan Reddy హాట్ కామెంట్స్ చేశారు. ఎన్నికల హామీలకు CM Revanth రెడ్డి తూట్లు పొడుస్తున్నారని, రైతు రుణమాఫీని గందరగోళంగా మార్చారని విమర్శించారు. బీజేపీ అధికారంలోకి రావాలని ప్రజలే కోరుకుంటున్నారని, స్థానిక సంస్థల ఎన్నికల విజయమే లక్ష్యంగా ముందుకు వెళ్తామన్నారు. పార్లమెంట్ ఎన్నికల ఫలితాల స్ఫూర్తితో సభ్యత నమోదులో పాల్గొనాలని, కుటుంబాల కోసం అవినీతికి పాల్పడుతున్న పార్టీలను తరిమి కొట్టాలన్నారు.
మళ్ళీ మొత్తము ప్రతి ఒక్కరం కూడా రెన్యువల్ చేసుకోవాలి, అంటే కొత్తగా చేరాలి. కాబట్టి ఏ ఒక్కరు కూడా ఎగ్జామ్షన్ ఉండదు. కాబట్టి ఈసారి ఈ సభ్యత్వ సేకరణ కార్యక్రమం ఒక సాధారణ కార్యక్రమంగా కాకుండా ఒక ఉద్యమం లాగా, ఒక మిషన్ మోడ్లో ఈ యొక్క మెంబర్షిప్ కార్యక్రమం మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది పూర్తయిపోతే, ఈ సెప్టెంబర్ అక్టోబర్లో పూర్తయిపోతే మళ్ళీ మనము ఈ రాష్ట్రంలో ప్రజా ఉద్యమాలు చేయాల్సి ఉంటుంది. ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ప్రజలను సంఘటితం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది రైతాంగ సమస్యలు కావచ్చు, మహిళా సమస్యలు కావచ్చు, ఇంతకుముందు చెప్పినట్టు అనేక వర్గాలు ఏవైతే నిర్లక్ష్యానికి మరి ఈరోజు గురవుతున్నారో వాళ్ళందరినీ కూడా సంఘటితం చేయాలి.